అందరికీ నమస్కారం. నాతో పాటు వేదిక మీద ఉన్న నా మిత్రుడు యాదవ్, తెలంగాణ కాంగ్రెస్ అధికారిక ప్రతినిధి. ఈరోజు మీడియా ముఖంగా మీకు చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, నిన్న ప్రజా సంకల్ప యాత్ర దానిలో భాగంగా bandi sanjay అనే వ్యక్తి మన ప్రస్తుత మంత్రి అయినటువంటి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారి మీద, వారి తల్లిగారి మీద చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలు ఏదైతే ఉన్నాయో, ఇట్లా బీజేపీ వాళ్ళకు అంటే అంటే ఎవరిని ఇట్లా పర్టికులర్గా అనడానికి ఏం అవకాశం లేదు. వాడు ఢిల్లీ నుంచి గల్లీ వరకు ఒకటే బుద్ధితో ఉంటారు, సిగ్గు శరం ఏముండదు. వాళ్ళకు తెల్లారు లేస్తే దేవుని పేరు చెప్పుకొని బతుకుడు, మందిని తిట్టుకొని బతుకుడు తప్ప ఈ నా కొడుకులకు పర్టికులర్గా మేము ఈ పని చేసినాం, ఇగో ఈ పని ద్వారా మాకు ఓట్లు కావాలి, ఇగో ప్రజలారా మేము ఈ పని చేసినామని చెప్పి ఓట్లు అడిగే బ్యాచ్ కాదు ఇది. వాడు ఢిల్లీలో అప్పుడు రాహుల్ గాంధీ గారి కుటుంబ సభ్యుల నుంచి మాట్లాడు, వీడు గల్లీలా వీడింతే. ఈ bandi sanjay వీడు మొదటి నుంచి వీని వ్యవహార శైలే ఇంత. అంటే నిన్న ఎక్కడైతే పొన్నం ప్రభాకర్ గారి తల్లి గురించి మాట్లాడిండో అంటే వీడికి సిగ్గు శరం ఉందా అంటున్నా, వీడో తల్లికి పుట్టలేదా అంటున్నా. ఓట్లలో మొన్న రీసెంట్గా జరిగినటువంటి ఎలక్షన్లో పట్ల ప్రజలు చాలా పెద్ద ఎత్తున చెప్పుతో గుణపాఠం చెప్పినా కానీ వీని బుద్ధి మారలేదు. మళ్ళీ ఏదో రకంగా వీనికి ఎమోషన్ లేకపోతే వీనికి ఓటు పడదు. bandi sanjay అనేటోనికి ఎమోషన్ అనేటువంటి క్రియేట్ చేయకపోతే వీనికి ఓటు పడదు. వీని అక్కడ దిగేటోడు ఎవరు లేడు కరీంనగర్లో. అది రీసెంట్గా జరిగినటువంటి ఎలక్షన్ అనేటువంటి దానికి గుణప ఉదాహరణ. bandi sanjay నీ పద్ధతి కనుక మార్చుకోకపోతే, ఆల్రెడీ నీకు గుండున్నది, బరాబర్ చెప్తున్నా, ఇంకొకసారి నీ పద్ధతి కనుక మార్చుకోకపోతే, అట్ the same time బహిరంగ క్షమాపణ చెప్పకపోతే, నిన్ను ఆల్రెడీ నీకు గుండున్నది కాబట్టి ఆ గాడిద పెట్టి నేను అదే కరీంనగర్ జిల్లాలో పడి తిప్పుతా. ఎందుకంటే ఒక బీసీ ముఖ్యమంత్రి, నువ్వు కూడా ఒక బీసీవే కదరా, బీసీ అయినా ఎస్సీ అయినా ఎస్టీ అయినా ఒక ఒక వ్యక్తి తల్లి గురించి మాట్లాడేటప్పుడు కనీసం సోయి ఉండద్దా? ఒక రాజకీయ పార్టీ అన్నప్పుడు రాజకీయ వ్యవహారాల మీద విధానాల పర విధానపరంగా ఏమన్నా తేడా వస్తే ఆ పార్టీ గురించి మాట్లాడాలి. వాడు అట్లా అన్నాడు, వీడు ఇట్లా అన్నాడు, వీడే వీటి గురించి తెలుసు కదన్నా మీకైతే, మీడియా సోదరులకైతే చాలా పక్కా తెలుసు. వీడు ఏం చెప్తాడు, ఏదైనా సభలో కూర్చుంటే అన్నా ఇవాళ ఏం వారం అన్నా, అన్నా ఇవాళ ఏం వారం అన్నా, వీడి ఈ బాపతు కాడు అయితే ఏం వారం అనే బాపతు, లేకపోతే నిన్న మొన్న ఒకటి చెప్పు తీయండి అంటాడు. అరే బాబు చెప్పు నువ్వు తీసుడు కాదు, ఇప్పుడు నేను చెప్తున్నా, ఇప్పుడు నేనే తీస్తున్నా. పొన్నం ప్రభాకర్ గౌడ్ మీద నువ్వు చేసిన వాక్యాలకు బహిరంగ క్షమాపణ చెప్పి ఇంకొకసారి జీవితంలో కనుక ఎవరి గురించన్నా పరుష పదార్థాలు వాడితే ఇదే చెప్పుతోటి బరాబర్ అదే కరీంనగర్ అడ్డాలు కొడతా. రెండవది ఆల్రెడీ గుండున్నది కాబట్టి బరాబర్ గాడిద వేసుకొని తిప్పేస్తా.
నిర్మోహమాటంగా అందరి ముందు ప్రెస్ ప్రెస్ ముందు నేను ఒకటే మాట చెప్పదలుచుకున్నా, ఏ రాజకీయ పార్టీలో ఉన్నటువంటి ఏ వ్యక్తి అయినా వాళ్ళ కుటుంబానికి సంబంధించిన సభ్యుల గురించి తీయకుండా రాజకీయాలు విధానపరంగా మాట్లాడాలి. రెండేళ్ళు అయితే లేదు కదా వచ్చి అధికారంలోకి వచ్చి, పదేళ్ళ నుంచి వాళ్ళు ఉన్నారు. ఏం చేసినావురా అయ్యా ఢిల్లీలో నువ్వు అంటే చేత కాదు. ఆ మోడీ ఏం చేసిండో చెప్పంటే ఆయన నీళ్ళ నీళ్ళ కిందకు పోయి చెప్పని చెప్తాడు. వీడు చెప్పురా అంటే వీడు వీధి కుక్క లెక్క రోడ్డు దగ్గర వచ్చి పిచ్చి పిచ్చి మాట్లాడుతూ ఉంటాడు. పది సంవత్సరాలు ఢిల్లీ లోపట ప్రధానమంత్రి గారి మోడీ గారి నాయకత్వాన మీ ప్రభుత్వం ఉన్నది, బీజేపీ ప్రభుత్వం ఉంది. ఈ పది సంవత్సరాల్లో భారతదేశ ప్రజలకు మీరు ఏం చేసిండ్రు? నువ్వు కరీంనగర్కి ఏం చేసినావు చెప్పు. కరీంనగర్కు నువ్వు ఒక ఎంపీ హోదాలో ఏం చేసినావు? నిన్ను ఏం ఎందుకు పీకేసిండు నిన్ను రాష్ట్ర అధ్యక్షుడు హోదా నుంచి? నీ తాత దాదాపు ఒక ఐదు వందల కోట్ల కుంభకోణం చేసినావనే కదా నేను పీకేసింది. దాని గురించి మళ్ళీ చెప్పుకుంటే ఎందుకు? సిగ్గు శరం లేకుండా ప్రజా సంకల్ప యాత్ర, నువ్వేదో ధీరుడివి శూరుడివి, నువ్వేదో పెద్ద పొడుస్తావని చెప్పి తిరగడానికి సిగ్గుందా నీకు? ఇంకొకసారి ఇలాంటి వ్యాఖ్యలు ఏ పార్టీ వారు, బీజేపీ పార్టీ ప్రత్యేకించి బీజేపీ, ఎందుకంటే ఆ బుద్ధి వాళ్ళకే ఉంటుంది. వీళ్ళు ప్రభుత్వంలో చేసినటువంటి ఘనకార్యాల గురించి చెప్పుకోవడానికి ఏమీ లేవు. తెల్లారు లేస్తే దేవుడి గురించే మాట్లాడతారు. నిన్న ఒక ఆయన పుట్టిడు వాడు ఇప్పుడు ఎందుకు మాట్లాడింది తెలుసు కదా, రాముడుగా రాముడు అనే వ్యక్తి ఫలానా చోట పుచ్చి పుట్టిండా అనే ఆధారం ఉందా అని బండి మన పొన్నం ప్రభాకర్ కూడా అన్నట్టు, దాని మీద వీడిదో కౌంటర్ ఇచ్చినట్టు. అరే బాబు, మీరు ఒక్క ఎలక్షన్ టైంలోనే రాముణ్ణి తీసుకొని దేశ ప్రజలను ఒక ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తూ ఓట్ల కోసం పోతారు. కానీ కాంగ్రెస్ పార్టీ కానీ మిగతా భారతదేశంలో ఉన్నటువంటి హిందువులైనా వేరే అన్య మతాలకు సంబంధించిన వాళ్ళైనా వారి దేవుళ్ళను వాళ్ళు రోజు నిత్యం వాళ్ళ ఇంట్లో పూజ గది ఉంటే పూజ చేసుకుంటూనే ఉంటారు. దానికి నువ్వేదో కితాబు ఇవ్వాల్సిన అవసరం అయితే ఏం లేదు. రెండవది, కాంగ్రెస్ పార్టీ అతి ముఖ్యంగా ప్రజలను దేవుళ్ళ కింద చూస్తుంది. మీరు ప్రజలను ఓటర్ల కింద చూసి ఆ దేవుడి పేరు చెప్పుకొని ఓట్లు దండుకునే బ్యాచ్ మీది. కాంగ్రెస్ పార్టీ ప్రజలను దేవుళ్ళ కింద చూస్తుంది. ప్రజలకు కల్పించాల్సిన మౌలిక సదుపాయాలు, వసతులు, ఈ దేశం అభివృద్ధి చేయడానికి ఈ దేశం అభివృద్ధి చేయడానికి సాక్రిఫైస్ చేసిన కుటుంబం కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి రాహుల్ గాంధీ గారు కానీ, అలాంటి కుటుంబ సభ్యులు కానీ, లేకపోతే గల్లీలో ఉన్నటువంటి మాలాంటి చిన్న చిన్న కార్యకర్తలు కానీ ప్రజల కోసం సేవ చేయడానికి ఉన్నటువంటి వ్యక్తులు మేము. మీ లెక్క రోడ్డు మీదకి వచ్చి ఇష్టం చేసిన ఉరడం అనేటువంటిది మాకు చేత కాదు. ఇంకొకసారి ఇట్లాంటి మాటలు మాట్లాడితే ఇందాక చూపెట్టే కదా ఆ షూ, ఆ చెప్పు తెగుద్ది అని చెప్పి నేను మీడియా ముఖంగా చెప్తున్నాను. ఇప్పుడు నా మిత్రుడు తన స్పందన తెలియజేస్తాడు.
గుడ్ ఆఫ్టర్నూన్ మీడియా మిత్రులకు. ముందుగా నిన్న జరిగిన బీజేపీ విజయ సంకల్ప యాత్రలో bandi sanjay గారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర రవాణా శాఖ మంత్రి, అదేవిధంగా బీసీ సంక్షేమ శాఖ మంత్రి అయినటువంటి పొన్నం ప్రభాకర్ ప్రభాకర్ గాని తల్లిని అవహేళనగా మాట్లాడారు. బిడ్డ bandi sanjay, నువ్వు ఇదే విధంగా మాట్లాడితే నువ్వు తెలంగాణలో తిరగలేవు. తెలంగాణ ఉద్యమంలో పార్లమెంట్లో ఎన్నో అవమానాలు, నష్టాలు, కష్టాలను పోరాడినటువంటి వ్యక్తి మా బడుగు బలహీన వర్గాల ముద్దు బిడ్డ పొన్నం ప్రభాకర్ గారు. ఒక మామూలు సాధారణ స్థాయి నుంచి పార్లమెంటుగా, అదేవిధంగా ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో మంత్రిగా పనిచేస్తున్నటువంటి ఒక వ్యక్తిని తట్టుకోలేక ఒక అవహేళనగా మాట్లాడుతూ ఒక కన్న తల్లిని విమర్శించావు. నువ్వు భరతమాత గురించి మాట్లాడే బీజేపీ నాయకురాలా, ప్రత్యేకించి bandi sanjay ఒక తల్లిని అవమానిస్తే మరి భరతమాతను అవమానించినట్టు కాదా? నువ్వు తొమ్మిదిన్నరేళ్ళు కంటే పది సంవత్సరాలుగా కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ తెలంగాణకి ఏం చేసింది? నువ్వు ఐదు సంవత్సరాలుగా కరీంనగర్ ఎంపీగా ఉన్నావుగా, మరి కరీంనగర్ ఎంపీ ఎంపీగా ఉండి నీ పార్లమెంట్ స్థాయిలో ఏమైనా అభివృద్ధి కార్యక్రమాలు చేశావా? కేంద్రం నుంచి ఎన్ని నిధులు తెచ్చావు? నీకు దమ్ముంటే దాని మీద చర్చ పెట్టు. మా పొన్నం ప్రభాకర్ గారు గతంలో తెలంగాణ కోసం కొట్లాడినప్పుడు యావత్ దేశం ప్రపంచం అంతా చూసింది ఏ విధంగా కొట్లాడిరు. మరి నువ్వు ఏం చేసినావయ్యా? నువ్వు ఎంతసేపు విద్వేష రాజకీయాలు, విద్వేష ప్రసంగాలతోటి నువ్వు పబ్బం గడుపుకుంటున్నావు తప్ప నిజంగా తెలంగాణ కానీ తెలంగాణ ప్రజలకు కానీ నీకు ప్రేమ లేదు. ఈ భారతీయ జనతా పార్టీ అంటేనే ఇవాళ దేశంలో విద్వేష రాజకీయాలకు పెట్టిన పేరు ఈ భారతీయ జనతా పార్టీ. మరి bandi sanjay గారు మరొక తల్లిని ఆ విధంగా అవమానించినటువంటి నువ్వు బేషరత్గా తెలంగాణ ప్రజల తల్లులందరికీ కూడా క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే ఇవాళ ఒక పొన్నం ప్రభాకర్ తల్లిని అవమానించినట్టు కాదు, దేశంలో ఉన్నటువంటి భరతమాతల్ని అందరూ అవమానించినట్టే. నువ్వు ఆ ఒక ఒక సంస్కారం లేని వ్యక్తివి. నువ్వు నీ విధంగా మాట్లాడాలంటే మాకు కూడా భాష వచ్చు, కానీ ఒక చదువుకున్న వ్యక్తిగా, ఒక సమాజం గురించి ఆలోచించే వ్యక్తిగా నీలాంటి భాష మేము మాట్లాడతలేవు. నువ్వు ఒక మూర్ఖుడివి. కనీసం విద్వేష రాజకీయాలతో ఉంటే నువ్వు గెలవాలనుకుంటున్నావు తప్ప నువ్వు నువ్వు తొమ్మిదిన్నర ఏళ్ళుగా కేంద్రంలో అధికారంలో ఉండి నువ్వు ఐదేళ్లుగా అధికారంలో ఉండి కరీంనగర్ కనీసం సిరిసిల్లలో కనీసం పవర్లు మగ్గాలు తెచ్చావా? కనీసం నువ్వు ఏమి చేశావు కరీంనగర్కు? నీకు దమ్ముంటే ఆ విధంగా చర్చ పెట్టు. మా పొన్నం ప్రభాకర్ గారు గతంలో పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు కరీంనగర్కు ఎన్ని అభివృద్ధి నిధులు తెచ్చాడో, మరి నువ్వే పార్లమెంట్ సభ్యుడు ఉండి ఎన్ని అభివృద్ధి నిధులు తెచ్చావో చర్చకు సిద్ధమా? నీకు దమ్ముంటే దాని మీద చర్చ పెట్టు, అంతే తప్ప ఇవాళ అనవసరంగా రాముడి పేరు మీద రాజకీయాలతోటి అదేవిధంగా విద్వేష రాజకీయాలు చేసుకుంటే ఇవాళ తెలంగాణ ప్రజలు మీకు గతంలోనే బుద్ధి చెప్పిర్రు. రాబోయే రోజులలో కూడా నువ్వు ఇదే విధంగా మాట్లాడితే, ఎందుకంటే బీజేపీ ఇట్లాంటి కుసంస్కారాలకు పెట్టింది పేరు బీజేపీ. గతంలోనే మా నాయకుడు రా రాహుల్ గాంధీ గారిని కూడా ఇదే విధంగా బీజేపీ నాయకులు అవహేళనతోటి మాట్లాడరు. అంటే ఈ దేశంలో బీజేపీ నాయకులకు, ఆర్ఎస్ఎస్ నాయకులకు మహిళలన్నా స్త్రీలన్నా మాతృమూర్తులన్నా వాళ్లకు చిన్న చూపు. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు కూడా మహిళని గౌరవించినటువంటి పార్టీ ఏదైనా ఉందంటే ఈ దేశంలో అది బీజేపీ పార్టీ. అందుకే ఇవాళ bandi sanjay గారు మళ్ళా ఆ విధంగా ఒక తల్లులని ఒక సాధారణ స్థాయి నుంచి వచ్చినటువంటి పొన్నం ప్రభాకర్ ఒక మంత్రిగా ఉంటే తట్టుకోలేనటువంటి వ్యక్తి ఈ bandi sanjay గారు. అందుకే నువ్వు తెలంగాణ ఇవాళ కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నావు, నువ్వు బేషరతుగా ఇవాళ తెలంగాణలో ఉన్నటువంటి తల్లులందరికీ ఇవాళ నువ్వు క్షమాపణ చెప్పాలి. లేదంటే తెలంగాణలో ఉన్నటువంటి తల్లులందరూ నిన్ను తెలంగాణలో తిరగనీయరు, నువ్వు చీపుర్లతోటి నిన్ను వెంటాడతారని ఇవాళ నేను తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఇవాళ ఒక తల్లిని పొన్నం ప్రభాకర్ తల్లి అనే వ్యక్తిని అవమానించినట్టు కాదు, ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి తల్లులందరినీ కూడా నువ్వు ఇవాళ అవమానించినటువంటి వ్యక్తి, అవమాన వ్యక్తి నువ్వు bandi sanjay గారు. అందుకే నువ్వు బేషరతుగా క్షమాపణ చెప్పాలి, లేదంటే తెలంగాణలో నిన్ను తిరగనీయమని తెలియజేసుకుంటున్నాను. Thank you మిత్రులరా.